నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనం 5 రకాల విషయాల గురించి చెప్పుకుంటున్నాం, జ్ఞానాల గురించి. మొదటిది కమ్మసకత జ్ఞానం, అంటే కర్మ గురించి సరైన దృష్టిని కలిగి ఉండటం. రెండవది ధర్మ విచయ జ్ఞానం, అంటే ధర్మానికి సంబంధించిన విశ్లేషణ సరైన విధంగా ఉండటం. మూడవది పచ్చయ వ్యవస్థాన జ్ఞానం, అంటే పటిచ్చ సముపాదానికి సంబంధించిన జ్ఞానం కలిగి ఉండటం. తర్వాతది లక్షణ పటివేదన జ్ఞానం, తర్వాతది నిర్వాణ పటివేదన జ్ఞానం. అయితే లాస్ట్ 4 విషయాలు ధమ్మ విచయ, ఇంకా పటిచ్చ సముపాద, ఇంకా లక్షణ పటివేద, నిర్వాణ పటివేద, వాటి గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం ఈరోజు. ఈ 4 జ్ఞానాలను 4 ప్రకాశాలు అంటే వెలుగులుగా వర్ణించబడ్డాయి. ఈ 4 జ్ఞాన వెలుగులే బుద్ధ శాసనంలో నిజమైన జ్ఞానాలతో గుర్తింపబడినాయి. మొదటిది ధమ్మ విచయ జ్ఞానం, అంటే ధమ్మ విచయం అనగా ధర్మ విషయాన్ని విశ్లేషించి, విఘటన చేసి, విభజించి, పరిశీలించి అర్థం చేసుకోవడం. ఇలా అవగాహన అయిన దానిని ధమ్మ విచయ జ్ఞానం అంటారు. ప్రాణుల్లో ఉన్న నామరూపాలను ధమ్మ విచయం చేసి పరిశీలించినప్పుడు ధమ్మ వ్యవస్థాన జ్ఞానం ప్రకాశమై వాటి యథార్థ స్థితి అనుభూతి పరంగా అవగాహనకు వస్తుంది. నామరూపాలలో 6 రకాల ధాతువులు ఉంటాయి. ఏంటవి? మొదటిది పృథ్వీ ధాతువు, రెండవది ఆపో ధాతువు, మూడవది తేజో ధాతువు, నాలుగవది వాయు ధాతువు, ఐదవది ఆకాశ ధాతువు, ఆరవది విజ్ఞాన ధాతువు. వ్యవహారిక సత్యపరంగా ఇలా చెప్పుకుంటాము: అతడు, మనిషి, స్త్రీ, పురుషుడు, ప్రాణి, లేకపోతే నేను, నాది, ఆత్మ అని వాడుకలో మాటలు అర్థం కావడానికి ఉపయోగిస్తాం. కానీ మనం ధర్మం ప్రకారం చూస్తే, అంటే ధర్మం ప్రకారం చూస్తే మనిషి, స్త్రీ, పురుషుడు, నేను, నాది, ఆత్మ అనేవి ఏవీ లేవు. పరమార్థ పరంగా వాస్తవానికి అక్కడ ఉన్నది నామరూపాల సమ్మేళనంతో కూడిన పంచస్కంధాలు మాత్రమే. అంటే రూపస్కంధము ఇంకా నామస్కంధమే. నేను అన్నదేంటి? పంచస్కంధాలు మాత్రమే. దానికి మనం స్త్రీ అని, పురుషుడని, మనిషి అని, ప్రాణి అని, నేనని, నాదని వేరే వేరే రకరకాల ట్యాక్స్ ఇస్తూ ఉంటారు. పరమార్థ పరంగా వాస్తవానికి అక్కడ ఉన్నది ఈ పంచస్కంధాలు మాత్రమే.
ఈ పంచస్కంధాలు కూడా పైన చెప్పిన 6 ధాతువులతో తయారైనవి మాత్రమే. ఉదాహరణకు ఈ ప్రపంచంలో అనేక రకాల కలపతో తయారైన విషయ వస్తువులు, అంటే టేకు కర్రతో కానీ, వెదురు బొంగులతో కానీ, లేక ఇతర కలపలతో కానీ తయారైనవి ఉన్నాయి. వీటితో తయారైన వాటిని ఇల్లు, ఆశ్రమం, గుడి, లేకపోతే విశ్రాంతి భవనం మరియు వేడుకల పందిరి అని వ్యవహారికంగా పిలుస్తాం. ఇక్కడ ఇల్లు అనేది టేకు కర్ర లేక వెదురు బొంగు యొక్క పేరు కాదు. కానీ ఈ కర్రలతో నిర్మించబడి ఒక ప్రత్యేక ఆకారం కలిగి ఉన్న దానిని ఇల్లు అంటున్నాం. టేకు కర్ర లేకుంటే వెదురు బొంగులు లేక ఇతర కలప, నిజానికి అవి కేవలం వృక్షాలు మాత్రమే. ఆ వృక్షాలు అన్నది కూడా మనం వాటికి ఒక పేరు ఇచ్చామంతే. వృక్షాలను నరికి కర్రలుగా కావాల్సిన రూపంలో కొయ్యడం వలన టేకు కర్ర లేకపోతే వెదురు కర్రలు అవి తయారయ్యాయి. మరి ఇవి ఇల్లు కాదు కదా, కేవలం వృక్షాల నుంచి వచ్చిన టేకు మాత్రమే. ఆ కలపను ఉపయోగించి ఇల్లు ఆకారంలో నిర్మించబడినందున దానిని మనం ఇల్లుగా గుర్తిస్తూ ఉన్నాం. అందువలన ధర్మం ప్రకారం ఇల్లు అనేది అక్కడ ఏమీ లేదు, కర్రలతో చేసిన నిర్మాణమే ఉంది. ఈ కర్రలతో ఇల్లే కాదు, ఇతర వస్తువులను కూడా చేయవచ్చును. అప్పుడు దానికి వేరే పెట్టు అంటే వేరే పేరు పెట్టబడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నది కలపే తప్ప, అంటే కేవలం ఈ చెక్కే తప్ప ఇల్లు కాదు. ఒకవేళ ఇల్లును కూలగొడితే అక్కడ మిగిలేది కలప తప్ప ఇల్లు ఉండదు. ఈ కర్రలను తీసుకెళ్ళి ఒక ఆశ్రమానికి ప్రహరీ సరిహద్దు నిర్మించితే అది ప్రహరీ సరిహద్దు అవుతుంది తప్ప ఇల్లు కాదు కదా. ఇలాగే మిగతావి కూడా అర్థం చేసుకోవాలి. వ్యవహారిక సత్యంగా కర్రలతో నిర్మించిన దానిని ఇల్లు అని పిలిచినప్పటికీ అది అబద్ధం చెప్పినట్లు కాదు. ఎందుకంటే అర్థం చేసుకోగలిగే వ్యవహారిక భాషే అది. కాబట్టి ఇల్లు అని చెప్పడం వ్యవహారికంగా తప్పు కాదు. ధర్మం ప్రకారం పరమార్థ సత్యపరంగా చూసినప్పుడు అప్పుడు మాత్రం దాన్ని ఇల్లు అని చెప్పడం తప్పు అవుతుంది. సాధారణ భాషలో ఇల్లు అని పిలవడం తప్పు కాదు. ఎలాగంటే చేతితో ఇల్లు అని చెప్పిన దాన్ని తాకినప్పుడు టేకు బొంగు కర్రలనే తాకుతున్నావు తప్ప ఇల్లును కాదు.
ఎందుకంటే అక్కడ ఇల్లు అనేది ఏదీ లేదు. అక్కడ వాస్తవానికి ఉన్నది ఈ టేకు కర్రలు, వెదురు బొంగులు, వాటినే మనం చేతితో తాకుతూ ఉన్నాం. ఇల్లు అని చెప్పడం అనేది తప్పుడు అవగాహన వల్లనే జరుగుతుంది. ఇలా టేకు కర్రలు, వెదురు బొంగులు నిజానికి ఇల్లే అయినట్లయితే అవి వృక్షాలుగా ఉన్నప్పుడు కూడా వాటిని ఇల్లే అనాలి కదా. అలా వ్యవహారికంగా కూడా అనడం లేదు. మరి ఇల్లు ఎక్కడ ఉంది? ఆ కర్రలతో ఇంటి రూపంలో నిర్మాణం జరిగిన దానిని వ్యవహారికంగా ఇల్లు అని చెబుతున్నాం. ఇలా చెప్పడం మాటలు అర్థం కావడం కోసం చాలా అవసరమే, లేకపోతే గందరగోళం ఏర్పడుతుంది. ధర్మ విషయం ద్వారా అర్థం చేసుకున్నప్పుడు అక్కడ ఇల్లు అనేది ఏది లేకుండా ఉన్నవి కేవలం కర్రలతో చేసిన నిర్మాణమే. అంటే అక్కడ ఉన్నది కలప కర్రలు మాత్రమే, ఇల్లు అక్కడ లేదు. వ్యవహారిక సత్యం లౌకిక ప్రపంచానికి సంబంధించింది. ఇది విషయాన్ని పై పైనే చూసి గుర్తిస్తుంది, కానీ అంతర్గత సత్యాన్ని వ్యవహారిక సత్యం అర్థం చేసుకోలేదు. అందువలన ధర్మం తెలిసిన వారికే ఈ లౌకిక ప్రపంచాన్ని అధిగమించి లోకోత్తర స్థితులను పొందిన వారికి మాత్రమే ఈ పరమార్థ సత్యం బోధపడుతుంది. పరమార్థ సత్యంలోని విషయాలు అత్యంత గంభీరంగా ఉంటాయి. పరమార్థ సత్యపరంగా మాట్లాడుతున్నప్పుడు వ్యవహారిక సత్యాన్ని మాత్రమే అర్థం చేసుకోగలిగిన వారికి పిచ్చి మాటలుగా తోస్తాయి. అలా మాట్లాడుతున్న వాడిని పిచ్చివాడు అనుకుంటారు. వ్యవహారికంగా చూసినప్పుడు ఈ కర్రలతో చేసిన మంచం, బెంచి, కుర్చీ, బండి మొదలైనవి అని వ్యవహారిక నామరూపంలో ఉన్నాయి. కానీ ధర్మం విషయ రూపంలో అంతర్గత సత్యాన్ని చూస్తుంది. పైకి కనిపించిన నామరూపానికి ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వకుండా పరమార్థ సత్యాన్ని చూస్తూ మాట్లాడుతుంది ధర్మం. అలా పరమార్థ సత్యం తెలిసిన వాడు ఏమంటాడంటే, అరే అక్కడ మంచము, బెంచి, కుర్చీ అన్నవేవి లేవురా, అక్కడ ఉన్నది పదార్థమే ఉంది అంటాడు. ఈ పదార్థం అక్కడ కర్ర రూపంలో ఉంది. ఈ కర్రతో ఇవి ఒక్కటైనా ఇంకా ఎన్నో ఎన్నో వస్తువులు, బొమ్మలను తయారు చేయవచ్చు. అది ఏ రూపం తీసుకుంటే ఆ రూపం పేరుతో ఆ కర్ర పదార్థాన్ని పిలుస్తున్నాం. దానిని చేతితో తాకినప్పుడు కర్ర తగులుతుంది, బొమ్మ తగులుతుందా అంటే ఆ బొమ్మ అని పేరు ఇచ్చాం కదా, ఆ బొమ్మ తగలదు, కర్రే తగులుతుంది. కర్రనే తాకుతున్నాం కదా, కర్ర మంచం కాదు. మంచం అన్నది ఒక ఊహాజనితమైన రూపానికి పెట్టుకున్న పేరు మాత్రమే.
ఆ పేరును ఉచ్చరించినప్పుడు ప్రతి వాడికి మంచాన్ని చూడకపోయినా దాని రూపం వాడి మదిలో, అంటే వాడి మనసులో మెదిలి అర్థమవుతుంది. ఇలాగే మట్టితో కుండలు, మూకుళ్ళు, కూజాలు, ఇంకా గ్లాసులు, ప్రమిదలు చేసినప్పుడు అప్పుడు కూడా అక్కడ మట్టే ఉంది తప్ప కుండలు, కూజాలు లాంటివి ఏమీ లేవు. ఎందుకంటే అవి విరిగిపోయి పొడి అయితే దానిలో మట్టే వస్తుంది తప్ప కుండ అనేది ఏది రాదు. అందుకని ధర్మం తెలిసినవాడు అక్కడ మంచాలు, కుర్చీలు లేక కుండలు, కూజాలు మొదలగునవి అన్నిటినీ చూస్తూ వీటన్నిటిలో ఉన్న పదార్థమే కాబట్టి, అంటే వీటన్నిటిలో ఉన్నది పదార్థమే కాబట్టి వాటన్నిటిని పదార్థంగానే గుర్తిస్తాడు. అలాగే ఇనుముతో చేసిన సామాన్లు, రాగితో చేసిన సామాన్లు, బంగారంతో చేసిన ఆభరణాలు మొదలగునవి కూడా పై దాని వల్లనే అర్థం చేసుకోవాలి. కేవలం పదార్థం మాత్రమే. పదార్థం అంటే పరమార్థ పరంగా అక్కడ ఉన్నది కర్ర, కలప, మట్టి, ఇనుము, బంగారం, రాగి మొదలైన పదార్థాలే ఉన్నాయని ధర్మం తెలిసిన వాడికి అర్థమవుతుంది. ఇలాగే ఏ విషయాన్నైనా లోతులకు పరిశీలించి, విశ్లేషించి, విఘటన చేసి తెలుసుకోవడాన్ని ధర్మ వ్యవస్థాన జ్ఞానం అని అంటారు. ఇలా ఇంతకుముందు చెప్పిన ఉపమానంలాగే, ఉదాహరణలాగే వ్యక్తి, ప్రాణి, నేను, నాది, ఆత్మ అనేవి వ్యవహారికంగా ఉన్నాయి. ఇవి కూడా ఒక సత్యమే. ఇలా వీటిని గుర్తించకపోతే భావాన్ని వ్యక్తీకరించడం, అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. కానీ ఇదంతా భవ సంసారానికి సంబంధించినవి. లోకోత్తరంలో వీటికి ఎలాంటి ప్రాధాన్యత లేదు. అంటే సాధారణ జీవితానికి, లౌకిక జీవితానికి ఈ పేర్లన్నీ ఉపయోగపడతాయి. కానీ లోకోత్తరం మార్గాన్ని పొందడానికి వీటితోటి పని లేదు. ధర్మం ఇంకా లౌకిక ప్రపంచాన్ని అధిగమించిన లోకోత్తర ధర్మం. దీని ప్రకారంగా వ్యక్తి, మనిషి, పురుషుడు, స్త్రీ, ప్రాణి, నేను, నాది, ఆత్మ అనేవి ఏవి లేవు. ఉన్నదంతా చిత్తంతో చేసిన నామము, ఇంకా పంచభూతాలతో తయారైన శరీర రూపము. ఈ రెండు కలిసి ఏర్పడిన పంచస్కంధాలే ఉంటాయని అభిధమ్మం తెలిసిన వాడు అంటాడు. కానీ దానిని సామాన్యులు అర్థం చేసుకోలేనంత క్లిష్టంగా ఉండటం వలన ఈ మాటలు వినడానికి సామాన్య జనానికి ఇష్టం ఉండదు.
ఇక్కడ ఉన్నదంతా పైన చెప్పిన 6 ధాతువులే ఉన్నాయని గొంతు చించుకొని యథార్థ విషయాన్ని చెప్పినా ఎవ్వరూ వినేవాడు లేడు. ఈ ప్రపంచంలో మనిషి, ప్రాణి, దేవత, దేవుడు, బ్రహ్మ అనేవారు ఎవ్వరూ లేరు. ఉన్నదంతా ఈ నామరూపాల సమ్మేళనంలో తయారైన పంచస్కంధాలే ఉన్నాయని ధర్మం తెలిసిన వాడు అర్థం చేసుకుంటాడు. ఈ పంచస్కంధాలలో ఉన్నవి 6 ధాతువుల సమ్మేళనమే. అవి పృథ్వీ ధాతువు, ఆపోధాతువు, తేజోధాతువు, వాయోధాతువు, ఆకాశ ధాతువు, అలాగే విజ్ఞాన ధాతువు. శరీరంలో ఏ భాగాన్ని తీసుకున్నా వాటిలో పంచమహాభూతాల సమ్మేళనమే ఉంటుంది. వాటిలో ఈ పైన చెప్పిన 6 ధాతువులు మినహా మరింకేదీ లేదు. ఈ సంసారంలో ఉన్న ప్రాణులు, ఇతర వస్తువులు, సజీవంగా ఉన్నవి లేకపోతే నిర్జీవంగా ఉన్న వీటన్నిటిని నాశనం చేసి కుప్పగా పడేస్తే అక్కడ పదార్థం అనే కుప్ప అంతే తప్ప ఆ పదార్థంలో ఉన్న 6 ధాతువుల చెత్త కుప్పే ఉంటుంది తప్ప అక్కడ ప్రాణి, స్త్రీ, పురుషుడు, తల, కాలు, చేతులు, మొండెం, రక్తం, చీము, మలం, గుండె, ఊపిరితిత్తులు, కళ్ళు, చెవులు, ముక్కు మొదలుగునవి ఏవి అక్కడ లేవు అని ఎవరికైనా అర్థమవుతుంది. మనిషి అనే ప్రాణిలో ప్రాణం ఒక్కదానిని తీసివేస్తే వాడు శవమవుతాడు, కర్రలా మారిపోతాడు. అక్కడ ఉన్నది పదార్థమే తప్ప ఇంకేదీ లేదు. మనిషి ప్రాణం పోగానే సమాజంలోని మిగతా వారు, ఆ కుటుంబ సభ్యులు ఎంత తొందరగా ఆ శవాన్ని దహనం చేయాలని చూస్తారు తప్ప ఎప్పటికీ అది తమ వద్ద ఉండాలి అని ఎవ్వరు భావించరు. ప్రాణం పోగానే ఆ మనిషి నిర్జీవ పదార్థమైపోయాడు. అతడికి సమాజంలో ఎలాంటి ప్రాముఖ్యత లేదు. ఉన్న కొద్ది నిర్జీవ పదార్థం కుళ్ళిపోయి దుర్వాసన వెలువడుతుంది. అందువలన చచ్చిన వాడిని వీలైనంత తొందరగా మట్టిలో కప్పి పెడతామే, లేకపోతే కట్టెల్లో పెట్టి కాల్చి దహనం చేసి బూడిదగా మార్చడమే తప్పకుండా చేసి తీరాలి. ఈ రెండింట్లలో ఏదో ఒకటి. ఇలాంటి విశ్లేషణతో కూడిన ధర్మ జ్ఞానాన్ని ధర్మ వ్యవస్థాన జ్ఞాన ప్రకాశం అంటారు.